మనుషులు ఉన్న పాపం, మనుషుల్ని మనం ఎన్ని ప్రసంగాలు చేసినా కొంతమందికి వింటారు, వదిలేస్తారు. అల్లుటి ఏముంటుంది చెప్పండి? వ్యాధి ఉంటుంది, ఆ జబ్బు ఉంటుంది. కొంతమందికి ఆ జబ్బు ఉంటుంది, విన్న మట్టిగే వింటారు. వాళ్ళకి ట్రీట్మెంట్ పనిచేయదండి. కొంతమందికి మందులు పనిచేయవు, మీకు తెలుసా? కొంతమందికి మందులు పనిచేయవు. ఎందుకు పనిచేయవు తెలుసా? మందులు వేసుకుని ఏం లాభము? జాగ్రత్తలు తీసుకోకపోతే. నీకు జబ్బు ఉన్నప్పుడు ఏం వేసుకోవాలి? మందులు వేసుకోవాలి కదా. మందులు వేసుకొని ఏం లాభం? నువ్వు మందులు వేసుకొని మందు తాగిస్తే, నేను మందులు వేసుకొని సిగరెట్లు తాగిస్తే, నేను మందులు వేసుకొని గుట్కాలు మింగిస్తే, నేను మందులు వేసుకొని అడ్డమైన తిరుగులు తిరిగిస్తే నీ జబ్బు ఎలా తగ్గుతుంది? జబ్బు తగ్గాలంటే మందులు వేసుకోవాలి. మందులు వేసుకుంటే ఏం చేయాలి? జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడకపోతే ఒక జబ్బునడికి ఎంత ప్రమాదమో, అలాగే మనము కూడా జాగ్రత్త పడకపోతే ఒక వ్యాధి కలిగి ఉంటాడట. ఆ వ్యాధికి ఏముండదట? స్వస్థతే లేదంటే ఆడి బాగుపడ్డు ఎన్నటికి. మీరు ఆడికి మార్చాలని చూసినా అది మారడు. ప్రవర్తన మార్చుకోలేని వాడు ఎన్ని ప్రసంగాలు విన్నా సరే ఏ రోజు కూడా మారమన్నా మారడు. ఆడి నడినెత్తిన ఏం కలిగి ఉన్నాడు? వ్యాధి కలిగి ఉన్నాడు. కాబట్టి వాడు మార్చుకోలేడు. వాడి తత్వమే అంతే.